హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. సంకల్పిత కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. ఏ కార్యక్రమాలు చేయాలని చెప్పి సంకల్పం చేసుకున్నారో, ఇంతకు ముందు ఏవైతే కార్యక్రమాలు మధ్యలో ఆపేసి ఉన్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరడానికి ఉంది. ఆర్థికంగా మంచిగా నిలదొక్కుంటారు. బంధువులతో బంధువులు మిత్రులు ఇంటికి రావడము చేయడము జరుగుతుంది. ఆ బంధుమిత్రుల యొక్క రావడం వల్ల వాళ్ళని సంతోషపెట్టడానికి మర్యాదలు చేయడం వల్ల కొంత డబ్బు ఖర్చు కావచ్చు, ఖర్చు అవుతుంది కూడా. మనసుకు నచ్చిన వచ్చు వస్తువులు కూడా కొంటారు. ఈ వస్తువు కొనాలా కొనొద్దా, అవసరమా లేదా అనేటువంటి ఒక ఆలోచన లేకుండా ఆ వస్తువులు కొనుక్కోవడం వల్ల దానివల్ల కూడా కొంత ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి డబ్బు విషయంలో, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. చేపట్టిన పనులు నెరవేర్చుకున్నటకు ఇతరుల సహాయ సహకారాలు చాలా అవసరం ఉంటాయి మీకు. ఏ పనులు నెరవేర్చుకోవాలన్నా కొంతమంది సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. వాళ్ళు స్నేహితులే కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, మీ అధికారులే కావచ్చు. ఎవరైనా ఇతరుల యొక్క సలహా తీసుకొని శ్రద్ధతో కార్యక్రమాలు నెరవేర్చుకోవడం చాలా మంచిది. ఇతరుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి ఈ నెలలో. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లావాదేవీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు. సప్తమ స్థానంలో శని ఉండడం వల్ల కొద్దిగా మంచివాడే కానీ కొద్దిగా ఆరోగ్యం దెబ్బతినడానికి ఆస్కారం ఉంది. అధిక ఖర్చులు రావడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక మొదటి వారం గనక చూసుకున్నట్టయితే చేసే వృత్తిలో, వ్యాపారంలో మంచి డెవలప్మెంట్ కనబడుతూ ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. నూతన గృహ నిర్మాణానికై ఆలోచన చేస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం కానీ కట్టుకోవడం కానీ లేదా కొనడం కానీ ఏదైనా చేయడానికి ఆలో ఆలోచిస్తారు. దానికి ఒక రూపకల్పన అనేటువంటిది ఏర్పాటు చేసుకుంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక జరుగుతుంది, వారి సహాయం కూడా లభిస్తుంది. ఆనందంగా సంతోషంగా ఉంటారు. మొదటి వారంలో కొంత డబ్బు ఖర్చు అవుతుంది, తప్పదు కదా. బంధువులు వచ్చినప్పుడు డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, డబ్బు ఖర్చు అవుతుంది, అది మీకు సమకూరుతుంది. చేసే వృత్తి వ్యాపారాలలో మంచిగా లాభసాటిగా ఉంటుంది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ప్రకృతి రీత్యా కావచ్చు, శారీరక రీత్యా కావచ్చు, మనం తీసుకునే ఒక ఆహారం రీత్యా కావచ్చు, కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. చెడ్డవారితో స్నేహితం చేయడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది ఈ నెలలో. అంటే చెడు సహవాసం చేసేటువంటి ఒక అవకాశం ఉంది కాబట్టి ఇతరులతో, కొత్త వారితో స్నేహితం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి స్నేహితం చేయండి. వారి పూర్వాపరాలన్నీ కూడా బాగా విమర్శనాత్మకంగా చూసి చేయండి. దానివల్ల చెడు అలవాట్లకు లోను కావడము, విలువలు పోడగొట్టుకోవడము, డబ్బు ఖర్చు పెట్టుకోవడము, అనారోగ్యం పాలు కావడం జరుగుతుంటుంది. ఆడంబరాలకు పోవద్దు. మీరు ఆడంబరాలకు పోవాలని చెప్పి బాగా ఆలోచిస్తారు. వాడు పక్కవాడు ఖద్దరు షర్ట్ వేశాడు, నేను కూడా వేయాలి అని చెప్పి ఇలాంటి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. ఆడంబరాలకు పోకండి. ఆడంబరాలకు పోవడం వల్ల అధిక ధన నష్టం కలిగి రుణబాధ ఏర్పడేటువంటి ఒక అవకాశం కలుగు కనబడుతుంది. కాబట్టి మీరు అధికంగా ఆడంబరాలకు పోకుండా పరిమితిలోనే ఉండడం చాలా మంచిది. ఇక దురలవాట్లకు లోను కాకండి. చెడు సాహసం చేసి దురలవాట్లకు లోనైనట్లయితే మీ జీవితంలో చాలా దెబ్బతినేటువంటి ఒక అవసరం ఆస్కారం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త అవసరం. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే అనవసరమైనటువంటి ఒక ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అవి కూడా దూర ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఎవరో చెప్పారని చెప్పి వారితో పరిగెత్తడము, డబ్బు ఖర్చు చేసుకోవడము జరుగుతుంది. ఎప్పుడూ భయం భయంగా ఉంటుంది మనసులో, ఏదో తప్పు చేసిన వానిలాగా ఎప్పుడూ భయపడుతూ కూర్చోవడం అనేటువంటి జరుగుతుంటుంది. కాబట్టి మన మాన మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ప్రతిదానికి కూడా చీదరించుకోవడము, వద్దన్న పని చేయడము, ఈ పని మనకు పనికిరాదు అని చెప్పి మన పెద్దలు చెప్పినా భార్యాబిడ్డలు చెప్పినా వినకుండా పని చేయడము, దానివల్ల సంఘంలో పేరు తెచ్చుకోవడము, ఇంట్లో చీవాట్లు తినడము, ఉద్యోగస్తులకు ఆఫీసులో కూడా చీవాట్లు చేయడము, మనశ్శాంతి నిలకడగా లేక ప్రతి పనిని అనాలోచితంగా చేసి చీవాట్లు తినడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడము, ప్రతిదాన్ని ఆలోచించి చేయడము మీరు చేయవలసి వస్తుంది ఈ కన్యారాశి వారు ఈ నెలలో మూడవ వారంలో. ఇక నాలుగవ వారంలో చూసుకుంటే వ్యాపారాలలో మంచిగానే ఆదాయం లభించినప్పటికీ మనశ్శాంతికి ఉండదు. ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ ఏదో ఒక దగ్గర మానసికంగా బాధపడుతూ ఉంటాం. ఆరోగ్యం మంచిగానే ఉంది, ఏ డాక్టర్కు చూపించినా ఆరోగ్యం మంచిగా ఉందయ్యా, నీకేం బాధ లేదని చెప్పి డాక్టర్ చెప్పినా మీ మనసులో మీకు ఆరోగ్యం ఎక్కడో దెబ్బతింటుంది, నాకెందుకో ఇది కావాలి అంటే మానసిక దౌర్బల్యము అనేటువంటిది ఏర్పడుతుంది. మానసిక దౌర్బల్యం ఏర్పడినప్పుడు నాకు శరీరంలో ఏదో బాధ వచ్చింది, చిన్న నొప్పి జరిగినా ఓ మోకాలుకో మోచేతికో కాలుకో ఎక్కడో కడుపుకో చిన్న నొప్పి వచ్చినా నాకేదో పెద్ద నొప్పి వచ్చేసింది, నాకేదో అవుతుందని భయపడుతూ కూర్చుంటారు. అలాంటి భయాన్ని వదిలిపెట్టండి. మనకు ఈనాడు వైద్యులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని కలుసుకొని ఆ నొప్పి నివారణ తొందర ఒక రెండు టాబ్లెట్లతో నొప్పి నివారణ చేసుకోవచ్చు. పెద్దగా భయపడాల్సిన ఆరోగ్య విషయంలో పెద్దగా భయపడాల్సిన ఒక విషయం ఏమీ లేదు, జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది, చేస్తారు కూడా దూర ప్రయాణాలు కన్యారాశి వారు. ఈ దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము జాగ్రత్తగా ఉండండి. వెంబడి స్నేహితుల వెంబడి మీరు ప్రయాణం చేసినా జాగ్రత్తగానే ఉండండి. స్నేహితుల యొక్క మాటలు విని ఆడంబరాలకు పోయి అనవసరమైన యొక్క ఇబ్బందులు తెచ్చుకోవడం మంచిది కాదు ఈ కన్యారాశి వారికి ఈ నెలలో. కాబట్టి ఈ నెలలో కన్యారాశి వారు సుబ్రహ్మణ్య స్తోత్రం ప్రతిరోజు కూడా పారాయణం చేయండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం కనుక పారాయణం చేసినట్టయితే ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క దయ వల్ల మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు తొలగిపోయి ఆ స్వామి యొక్క దయ వల్ల సుఖంగా సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇది శుభం.